Teja Sajja మరోసారి వంద కోట్ల రికార్డును కైవసం చేసుకున్నాడు. యువ హీరోగా ఉన్న Teja Sajja వరుసగా తన రెండు సినిమాలను వంద కోట్ల క్లబ్లో చేర్చడం ఇప్పుడు టాలీవుడ్ వర్గాల్లో హాట్ టాపిక్గా మారిందని చెప్పొచ్చు. ఇప్పుడు Teja Sajja, Manchu Manoj లు కీలక పాత్రలో నటించిన Mirai సినిమా బాక్సాఫీస్ వద్ద వంద కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను సాధించి కొత్త రికార్డును నమోదు చేసింది. కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీ వంద కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను సాధించినట్లు చిత్ర యూనిట్ బుధవారం నాడు అధికారికంగా వెల్లడించింది. ఈ సినిమా విడుదలైన ఫస్ట్ డే ఫస్ట్ షో నుంచే పాజిటివ్ టాక్తో దూసుకెళ్లిన విషయం తెలిసిందే. ముఖ్యంగా ఇందులోని విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్స్కు ప్రేక్షకుల నుంచి మంచి ప్రశంసలు దక్కాయి. అదే సమయంలో ప్రతి నాయకుడి పాత్రలో కనిపించిన Manchu Manoj నటనకు కూడా పెద్ద ఎత్తున ప్రేక్షకుల నుంచి ప్రశంసలు దక్కాయి. తొలి వారం పూర్తి చేసుకోకముందే Mirai సినిమా వంద కోట్ల రూపాయల గ్రాస్ క్లబ్లోకి చేరటం కీలకంగా మారిందనే చెప్పొచ్చు. రాబోయే రోజుల్లో కూడా ఈ సినిమా వసూళ్లు మరింత పెరిగే అవకాశం ఉందని టాలీవుడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. కాకపోతే హనుమాన్ రికార్డులు అందుకోవడం కష్టమనే అభిప్రాయం మాత్రం టాలీవుడ్ వర్గాల్లో ఉంది. వాస్తవానికి ఈ సినిమాకి మంచి హైప్ తెచ్చిపెట్టిన వైబుంది బేబీ పాటను ఈ సినిమాలో తొలగించినా కూడా పెద్దగా ఇదేమీ ప్రభావం చూపించలేదనే చెప్పొచ్చు. కంటెంట్లో సత్తా ఉండటంతో పాటు విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్లు కూడా మెరుగ్గా ఉండటంతో ప్రేక్షకులు ఈ సినిమాను పెద్ద ఎత్తున ఆదరించారు. అతి తక్కువ బడ్జెట్తో తెరకెక్కించిన ఈ సినిమాలో ఇంత క్వాలిటీ కంటెంట్ని ఇవ్వడం కూడా పెద్ద చర్చనీయాంశంగా మారిన సంగతి తెలిసిందే. టాలీవుడ్లో యువ హీరోగా ఉన్న Teja Sajja వరుసగా తన సినిమాలను వంద కోట్ల క్లబ్లో చేర్చడం అన్నది ఇప్పుడు ఖచ్చితంగా హాట్ టాపిక్గా మారడం ఖాయం.